ప్రభాస్ నటిస్తున్న 'ది రాజా సాబ్' సినిమా ఆలస్యానికి దర్శకుడు మారుతి అలవాట్లే కారణమని తెలుస్తోంది. న్యూమరాలజీపై ఆయనకున్న బలమైన నమ్మకాలు, టైటిల్ డిజైనింగ్లో పాటించే సెంటిమెంట్లే దీనికి ముఖ్య కారణమని కథనం వివరించింది. ఈ విషయాలు అభిమానుల్లో ఆసక్తిని రేపుతున్నాయి. మారుతి డైరెక్షన్లో ప్రభాస్ సినిమా చేస్తున్నాడు అంటే అందరూ ఆశ్చర్యానికి గురి అయ్యారు. మారుతికి ప్రభాస్ అలా ఎలా అవకాశం ఇచ్చాడు అంటూ తెగ ఆలోచించారు. మారుతి మాత్రం వచ్చిన ఛాన్స్ను కరెక్ట్గా యూజ్ చేసుకోవాలని అనుకున్నాడు. హర్రర్ కామెడీ జానర్లో స్ట్రాంగ్ స్టోరీని రెడీ చేసుకున్నాడు. షూటింగ్ కూడా పూర్తి చేసుకున్నాడు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉన్నారు ఆ మూవీ మేకర్స్. ఇదిలా ఉంటే ఎప్పుడో పూర్తి కావాల్సిన ఈ సినిమా ఆలస్యం అవ్వడానికి కారణం మారుతే అని తెలుస్తుంది. అది ఏంటో ఇక్కడ చూద్దాం. ప్రభాస్ సినిమా అంటే డైరెక్టర్పై ఎంత ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే ప్రభాస్ సినిమా అంటే అభిమానులు చాలా హోప్స్ పెట్టుకుంటారు. అందులో ఎక్కడ లోపం జరిగినా డైరెక్టర్ అభిమానులకు టార్గెట్ అవ్వడం ఖాయం. ఇప్పుడు అవే జాగ్రత్తలు తీసుకుంటున్నాడు డైరెక్టర్ మారుతి. వీరి ఇద్దరి కాంబినేషన్లో 'ది రాజా సాబ్' మూవీ వస్తుంది. సంక్రాంతి సందర్భంగా జనవరి తొమ్మిదో తేదీన రిలీజ్ చేయబోతున్నారు. నిజానికి ఈ సినిమా ఎప్పుడో పూర్తి కావాల్సింది. కానీ వాయిదా పడుతూ వస్తుంది. ఇటీవల డిసెంబర్ ఐదో తేదీన రిలీజ్ అనుకున్నారు. కానీ ఆ డేట్ నుంచి తప్పుకుని ఫైనల్ అంటూ సంక్రాంతి బరిలో నిలిచారు. అయితే ఇలా ఆలస్యం అవ్వడానికి కారణం డైరెక్టర్ మారుతి ఆయన నమ్మకాలు అని తెలుస్తుంది. మారుతి న్యూమరాలజీని బాగా నమ్ముతాడు. సినిమా టైటిల్స్ దాని న్యూమరాలజీ ప్రకారం ఉండే నెంబర్ టైటిల్ ఏ కోణంలో ఉండాలి అంటూ ప్రతిదానికి కొలతలు పెట్టుకుంటాడంట. ఇప్పటి వరకు మారుతి డైరెక్షన్లో వచ్చే సినిమాల టైటిల్స్ అన్నీ కూడా క్రాస్లోనే ఉంటాయి. బేబీ అనే సినిమాకు Maruti one of the producer. ఆ సినిమా టైటిల్ కూడా క్రాస్లోనే ఉంటుంది. కానీ ఆయన కెరీర్లోనే highest budget, star cast and crew చేస్తున్న 'ది రాజా సాబ్' సినిమా టైటిల్ను మాత్రం తన సెంటిమెంట్ను పక్కన పెట్టి రెడీ చేశాడు. ఇక్కడ ఎవ్వరికీ తెలియని ఇంకో విషయానికి ఏంటంటే మారుతి సినిమా ఇండస్ట్రీకి రాకముందు తన స్వస్థలం అయిన మచిలీపట్నంలో రేడియం డిజైనర్గా పనిచేశాడు. ఆ అనుభవంతోనే తాను డైరెక్షన్ చేసే సినిమా టైటిల్స్ను తానే డిజైన్ చేసుకుంటాడు. అంతేకాదు, గతంలో మెగాస్టార్ చిరంజీవి ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం పార్టీ జెండాను కూడా మారుతినే డిజైన్ చేశాడు. ఇది కూడా చాలా మందికి తెలియదు. ఇదింతా పక్కన పెడితే ఈ న్యూమరాలజీ లెక్కలను ఈసారి డైరెక్టర్ మారుతి పక్కన పెట్టాడంట. అందుకే తాను ఎప్పుడూ డిజైన్ చేసి క్రాస్ టైటిల్ విధానాన్ని కూడా కాదని 'ది రాజా సాబ్' టైటిల్ను తయారు చేశారంట. ఇలా తన సెంటిమెంట్ను పక్కన పెట్టడం వల్లే 'ది రాజా సాబ్' ఆలస్యమవుతుందని కొంతమంది అంటున్నారు. ఆయన ఎప్పటిలానే న్యూమరాలజీ లెక్కలన్నీ వేసుకుని ఆ క్రాస్ సెంటిమెంట్ను ఫాలో అయితే సినిమా ఇప్పటికే రిలీజ్ అయ్యేదని, మంచి ఫలితం వచ్చేదని అంటున్నారు. ఇప్పుడు తన న్యూమరాలజీ లెక్కలు తన క్రాస్ టైటిల్ సెంటిమెంట్ పక్కన పెట్టి ఈ భారీ మూవీని సంక్రాంతి బరిలో నిలిపాడు. మరి ఎలాంటి రిజల్ట్ వస్తుందో, మారుతికి డైరెక్టర్గా ఎలాంటి పేరు తెప్పిస్తుందో చూడాలి మరి. మొత్తం మీద 'ది రాజా సాబ్' ఆలస్యం వెనుక మారుతి వ్యక్తిగత నమ్మకాలు, డిజైనింగ్ నైపుణ్యాలు ఉన్నాయని స్పష్టమవుతోంది. ఇది సినిమాపై మరింత ఆసక్తిని పెంచుతుండగా అభిమానులు ఈ చిత్రం విడుదల కోసం ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.